కోడి తన కాళ్ల కింద ఉన్న ఆహారాన్ని మాత్రమే తినగలదు. కొన్ని పక్షులు కోడి మొదలైనవి ఒక అంతరంలోనే ఎగురుతాయి, కాకి మొదలైనవి ఇంకొంచెం పైకి ఎగురుతాయి, భాసములన్న నీటి పక్షులు ఇంకొంచెం పైన ఎగురుతాయి, కొంగలు అట్ మొదలైనవి ఇంకొంచెం పైన ఎగురుతాయి, డేగలు మొదలైనవి గ్రద్దలు ఇంకొంచెం పైన ఎగురుతాయి, హంసలు అంతకన్నా పైన ఎగురుతాయి, అంతకన్నా పైన వైనతేయులు వినతాపుత్రులు ఎగురుతారు. ఒక్క వాళ్ళు మాత్రమే ఏడవ స్కందంలో ఎగురుతారు ఆకాశంలో. వాళ్ళకి దూరదృష్టి ఎక్కువ, నూరు యోజనముల దూరాన్ని చూడగలరు, దృష్టి అంత తీవ్రంగా ఉంటుంది. నేను వృద్ధుడనైపోయాను, అయినా సరే ఇక్కడే పర్వత శిఖరముల మీద కూర్చుని నూరు యోజనముల దూరంలో సముద్రానికి ఆవల లంకాపట్టణంలో సీతమ్మ తల్లి బందీకృత అయ్యున్న విషయాన్ని నేను దర్శించగలుగుతున్నాను, రావణాసురుణ్ణి కూడా చూస్తున్నాను. కాబట్టి మీరు నూరు యోజనములు దాటగలిగిన వాడు ఎవరైనా ఉంటే దాటి వెళ్ళి సీతమ్మ దర్శనం చేసుకోండి అని మాట సాయం చేశాడు ఆయన. నాకు కనపడుతోంది అని ఆయన మాట సాయం చేసి చెయ్యగానే ఆయనకి కొత్త రెక్కలు మొలిచి యవ్వనంలో ఉన్న బలం వచ్చింది. అందరూ చూస్తుండగా రెక్కల యొక్క శక్తిని పరిశీలించుకోవడానికి సంతోషంతో గాలిలోకి ఎగిరిపోయాడు. ఈ మాట సహాయం చేసిన వాడికి రెక్కలు వచ్చాయి అంటే సంపాతి చెప్పింది సత్యం. సీతమ్మ లంకాపట్టణంలో ఉంది కాబట్టి మనం సీతమ్మ జాడ కనిపెట్టవచ్చు అని సముద్రపు ఒడ్డుకి వానరులందరూ బయలుదేరారు. అంటే రామ కార్యం మీద వెడుతున్న వాళ్ళకి మాట సాయం చేశాడు ఒక ఆయన, కాలిపోయిన రెక్కలు వచ్చాయి. రామకార్యం మీద వెడుతున్న వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు మైనాకుడు, ఉన్న రెక్కలు దక్కాయి. అంటే రామకార్యం మీద వెడుతున్నవాడికి కానీ, రామకార్యం చేస్తున్నవాడు కానీ, రామకార్యం చేస్తున్నవాడికి ఉపకారం చేయడం కానీ జీవితంలో ఎంత గొప్పది, ఎంతంత పెద్ద ఆపదలను కూడా తొలగించగలదు. జీవితంలో నువ్వు వదిలిపెట్టుకోకూడనిది ఏది? రామకార్యం చెయ్యడం వదిలిపెట్టుకోకూడదు, రామకార్యానికి సహాయం చేయడం వదిలిపెట్టుకోకూడదు. అంత గొప్పది సుమా. ఇది చెప్పడం రామాయణాంతర్గతంగా ఈ ఉపాఖ్యానాల్ని తీసుకొచ్చి రామాయణ వైభవ ప్రకాశనం చేయడం. రెండవది రామకథాబలం. రామకథ మధురాతి మధురమైన కథ, దానికి మృత సంజీవని అని పేరు. లోకంలో కష్టానికి వ్యగ్రత అన్న మాటకు అర్థం ఏమిటి? నేను చచ్చిపోతానండి అంటాడు, ఇక నేను బ్రతకనండి, నాకు బ్రతకాలం లేదంటాడు. అంటే ఇక అంత తట్టుకోలేనంత కష్టం వచ్చేసింది, ఆయన మనసు ఆ కష్టాన్ని తట్టుకోలేకపోతోంది, అందుకని నేను మరణిస్తానంటాడు.
అంత మరణించాలన్నంత కష్టం కలిగిన వాడికి కూడా మనశ్శాంతినివ్వగలిగినది ఏది అంటే రామకథ. మీరందుకే హనుమ నోటితో సుందరకాండలో ఈ మాట చెప్పారు, సమస్త శుభములకు ఆలవాలము, మనశ్శాంతికి కారణము ఏది అంటే రామకథయే. తతో మయా వగ్భిదధీన భాషిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తథాభిపీడిత అంటూ తతో మయా వగ్భిదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ. రామకథను చెప్పి రామ గుణములను వర్ణించి రాముడి గురించి చెప్పిన కారణం చేత సీతమ్మకు మనశ్శాంతి కలిగినది. ఇంతకాలము అశాంతితో ఉన్న సీతమ్మ పరమప్రశాంతురాలవడానికి కారణం ramayanam, రామకథ హనుమ అక్కడ చెప్పడమే. అంటే రామకథ ఎంత గొప్పది, చనిపోయే వాళ్ళు బ్రతికేటట్టు చేస్తుంది. ఎంత పెద్ద కష్టంలోంచి బయటికి రావడానికి కావలసినటువంటి ఆలోచన స్ఫురణకి వచ్చేటట్టుగా బుద్ధిని ప్రచోదనము చేయగలిగిన శక్తి కూడా రామకథకు ఉంది.